హనుమంతునికి లభించిన అష్టసిద్ధులు గురించి మీకు తెలుసా? హనుమంతుడు తన భక్తి, తపస్సు ద్వారా అనేక మహిమలను పొందాడు. ఈ అష్టసిద్ధులు సీతామాత నుండి వచ్చిన వరం. వాటిలో ముఖ్యమైనవి అష్టసిద్ధులు అని పిలవబడతాయి. ఇవి ఆయన శక్తి, సాధన, మహత్యాన్ని సూచిస్తాయి. అష్టసిద్ధి నవనిధి కేదాత అసవర దీన్హ జానకీ మాత అని hanuman chalisa లో ఉంటుంది. అష్టసిద్ధులు తొమ్మిది నిధులు ప్రసాదించే శక్తి జానకీమాత నీకు వరంగా ఇచ్చినది అని అర్థం. అష్టసిద్ధుల గురించి ఒక్కొక్కటిగా ఇప్పుడు తెలుసుకుందాం. అణిమ తనను తాను ఎంత చిన్నగానైనా చేయగల శక్తి, అవసరమైన సందర్భాలలో కనపడకుండా చిన్నదిగా మారగలిగే శక్తి హనుమంతునికి ఉంది. మహిమ తన శరీరాన్ని ఎంత పెద్దగానైనా చేసుకునే శక్తి, విశ్వాన్ని కప్పేసేంతవరకు పెరగగల శక్తి హనుమంతునికి ఉంది. లఘిమ తనను గాలిలా తేలికగా మార్చుకుని ఎగిరిపోవచ్చు, గాలిలో ఎగిరే శక్తి అని అర్థం. గగనంలో ఎక్కడికైనా ప్రయాణించగలడు హనుమంతుడు. గరిమ తన శరీరాన్ని అపార బరువుతో మార్చగలడు, శత్రువులు కదిలించలేరు, అంత బరువు పెరగగలడు. ప్రాప్తి ఎక్కడ ఉన్నా ఏది కావాలంటే అది వెంటనే సంపాదించగల శక్తి అని అర్థం. ప్రాకామ్య మనస్సులో ఏ కోరిక వచ్చినా అది తక్షణమే నెరవేరే శక్తి హనుమంతుని సొంతం. ఈసిత్వం ఇతరులపై ఆధిపత్యం పొందడం, ఎదుటివారిని తన మాట వినేలా చేయగల శక్తి. వసిత్వం ప్రపంచాన్ని తన నియంత్రణలో ఉంచగల శక్తి, వస్తువులను వ్యక్తులను తన ఆజ్ఞతో కదిలించగలడు. ఈ అష్టసిద్ధులు హనుమంతుడు వరంగా పొందాడు. అంతేకాకుండా ఈ అష్టసిద్ధులు ప్రసాదించే శక్తి కూడా హనుమంతుడి సొంతం అని hanuman chalisaలో వివరింపబడింది.